అయోధ్యలో బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠకు మద్దతుగా రామచంద్రపురం పట్టణానికి చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి మేడిశెట్టి శ్రీమసీన్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు శ్రీరాముని జండాలు పట్టి జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తూ రామచంద్రాపురం నుండి దాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం వరకు శ్రీమసీన్ మిత్ర బృందం బైక్ ర్యాలీ నిర్వహించారు అనంతరం స్థానిక వైష్ణవి వెంచర్లో భక్తులకు శ్రీరాముడి అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు హాజరై భక్తులతో కలిసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ని దగ్రహ ప్రాణ ప్రతిష్ట సందర్భంగా వెల్లరోడ్డులో వైష్ణవి వెంచర్స్లో మన భారీగా అన్నదానం అన్న సమారాధన జరుగుతున్నది కావున భక్తులందరూ విచ్చేసి అక్కడ ప్రసాదం సేకరించవలసిందిగా కోరుచున్నాం అలాగే ఈ యొక్క అయోధ్యలో రామాలయం యొక్క గుడికో సంవత్సరాల నుంచి వేచి ఉన్న ఐదు వందల సంవత్సరాల నుంచి వేచి ఉన్న ఈ భక్తులందరూ కూడా ఈ రోజు కళ నెరవేరుతుంది ఈ సందర్భంగా అందరం కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ బాలరాముని విగ్రహ ప్రతిష్ట ఈ రోజున అందరం కూడా ఈ హిందువులందరూ కూడా చాలా ఆనందంతో ఉత్సాహంతో ఉన్నాం అందు గురించి ఈ కార్యక్రమం అంతా చేత చేయాలని జై శ్రీరామ్ వ్యాప్తంగా మన హిందువులు హిందు ధర్మాన్ని హిందువుల్ని కాపాడినటువంటి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాం హిందువులు హిందువు కళ ఐదు వందల సంవత్సరాల కళ నెరవేరింది నాలుగు నాలుగు లక్షల మంది ఈ ప్రాణ ప్రాణాన్ని త్యాగాలు చేసి ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్న ఈ ఆనందాన్ని ప్రతి పరిపల్లిలో టౌన్ టౌన్లో అన్ని అన్ని దేశవ్యాప్తంగా విదేశాల్లో కూడా జరుగుతున్న ఉంది అలాగే వేస్తే వేసినందు ఈరోజు ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అన్నదాన అన్న సమాధానాన్ని చేయడం జరుగుతుంది కావున ఎల్ల వేళలో ఎల్ల వేళ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఏ చేసి ఎంత ప్రసాద ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతూ శ్రీరామ్ జై శ్రీరామ్